హాయ్ అండి, థౌజండ్ ఫిఫ్టీ శారీస్కి మీరు ఇచ్చిన రెస్పాన్స్ తోటి మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ కంప్లీట్గా ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసిందండి. సింగిల్ డిజైన్ రాలేదు, క్లాత్ వైజ్గా అయితే సేమ్ అన్నీ, బట్ కొన్ని different different designs, colour combinations, models వేరు వేరుగా వచ్చాయి. కానీ ఎక్సలెంట్గా ఉందండి బాబాయ్. చిన్న నుంచి పెద్దవాళ్ళు కూడా అందరు వెయిట్ చేసేలాగా ఉంది. లెహెంగాస్ కూడా చాలా బాగుంటుంది, శారీస్ కూడా బాగుంటుంది. మనకి ఇంకా మనం ఎలా వేర్ చేస్తే డిజైన్ బ్లౌజ్ తోట లేకపోతే నార్మల్గానా ఎలా వేర్ చేసినా సూపర్గా ఉంటుంది. శారీ కంప్లీట్గా ఇది అండి, ఒక్కసారి చూపించండి. అండ్ అన్నీ ఓపెన్ చేయలేము ఎందుకంటే కంప్లీట్గా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసింది. సో ఇలా స్టాక్ అయితే ఫుల్గా ఉంది, చాలా స్టాక్ అయితే వచ్చేసింది. కంప్లీట్గా డిజైన్స్ వేరుంటాయి, అన్ని ఫొటోస్ తీసి పెడతాము. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్న స్టాకు ఎంత ఉందో మీరు ఒక్కసారి క్లియర్గా చూసేసుకోండి. అండ్ ఆఫ్లైన్ వాళ్ళు కూడా థౌజండ్ ఫిఫ్టీలో అయితే స్టాక్ ఫుల్గా వచ్చింది. కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా వచ్చి సెలెక్షన్ అనేది చేసుకోండి. ఉంటుంది అని చెప్పలేను. అండ్ అన్నీ ఓపెన్ చేయలేము ఎందుకంటే డిజైన్స్ వేరున్నాయి, కలర్ కాంబినేషన్స్ వేరు వేరుగా ఉన్నాయి. అండ్ ఆన్లైన్లో వాళ్ళకైతే ఫొటోస్ అయితే పెట్టేస్తాం. ఓకేనా, బాయ్ మరి.